ఓం నమ శివాయ. అఘోరీ యంత్రం శక్తివంతమైన వశీకరణం, శత్రు ఏకదాటి మరణం, క్షుద్ర పూజ శ్మశాన వాటిక, ఏక పరిగ్రహణ మంత్రం, సర్వస్వాధీనం సర్వశాశ్వతం సంహారణం ఏకం త్రిలోకం వారణం, సుహన్యం సిద్ధం స్త్రీ పురుష వశం, శత్రు మరణం సర్వలోకం సంహారణం, పాపి మరణం శత్రు సంహారణం. అమ్మ, మీరు శత్రువులతో ఇబ్బంది పడుతుంటే స్త్రీ పురుష వశీకరణం చేపించుకోవాలని అనుకొని మోసపోయి ఉంటే, ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే గురుగారిని సంప్రదించండి అమ్మ. సిద్ధింపజేయడం జరుగుతుంది. మీకు పరిష్కారం నా దగ్గర మాత్రమే లభిస్తుంది. ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే గురుగారిని సంప్రదించండి అమ్మ. ఓం నమ శివాయ. గురుగారిని ఫోన్ చేయండి అమ్మ.